ఓం నమో వెంకటేశాయ నమః. తిరుమల చరితామృతం. ఇందులో తిరుమలకు నాంది అనే దాని గురించి వివరంగా తెలుసుకుందాం. పురాణ కాలంలో శ్రీనివాసుడు శంఖరాజుకు దర్శనమిచ్చినట్లు శంఖ, చక్ర, వరద, కటి హస్తాలతో చతుర్భుజుడై వజ్ర నవరత్న కిరీటధారిగా నాగాభరణాలు భుజాలకు అలంకారం కాగా వక్షస్థలంతో లక్ష్మీ సన్నిధానం చిన్న ప్రతిమా చిహ్నంతో పీతాంబరధారిగా రత్న ఖచితపు వడ్డానంతో చిన్ని పిడిబాకు నడుమపై ఆభరణంలో పొదిగినవాడై పద్మపీఠం మీద ఉన్న స్వామి వైకుంఠం నుండి దిగి వచ్చిన విమానంతో సహా దర్శనమిచ్చాడని బ్రహ్మాండ పురాణం 3వ అధ్యాయం చెబుతుంది. అలా దర్శనమిచ్చిన స్వామి శంఖరాజుకు తను ఎటువంటి ఆకారంతో దర్శనమిచ్చాడో అలానే తన అర్చామూర్తిని అంటే విగ్రహాన్ని తయారు చేయమని చూపించి విమానం లాంటి విమానాన్ని గోపురంగా నిర్మించి ఆలయం కట్టించమని ఆజ్ఞాపించాడు. శంఖరాజు ఎంతో భక్తితో విమాన గోపురం అర్చామూర్తులను తయారు చేసి నిత్య పూజలు మొదలుపెట్టాడని బ్రహ్మాండ పురాణం. యథాదృష్టం విమానం తే మద్రూపం పురుషర్షభ తదాహమిహ భాగం తే నతే భావితా గతి. ఇంతకుముందు శ్రీనివాస కళ్యాణం తర్వాత పద్మావతి సహితంగా వెంకటాచలానికి బయలుదేరి దారిలో అగస్త్యముని ఆశ్రమంలో 6 నెలలు గడిపాడని, ఆ సమయంలో తొండమానికి కొండపై 3 ప్రాకారాలు 7 ద్వారాలతో తనకు నివాసం కట్టించమని ఆజ్ఞాపిస్తే ఆయన అలానే చేశాడని భవిష్యోత్తర ఇతర పురాణాలు చెప్తున్నాయి. ఇలా భగవంతుడు ఒక్కొక్క కాలంలో ఒక్కొక్క భక్తునికి తన సేవా భాగ్యం కలుగచేశాడు. 1000 సంవత్సరాల క్రితం శ్రీ రామానుజులకు ముందు కాలంలో తిరుమల దట్టమైన అడవులతో వన్యమృగాలతో ఉండి ఆలయం మాత్రమే ఉండి చుట్టూ రాళ్ళు రప్పలు వృక్షాలతో నివాసయోగ్యంగా లేకుండెను. అర్చక స్వాములు కూడా భక్తులలాగే ఉదయం కొండకు వెళ్ళి సేవాదులు నిత్య పూజలు చేసి సాయంత్రానికి ఆలయ ద్వారాలు మూసి కిందికి వచ్చేవారట. బ్రహ్మోత్సవాలు ఇతర మహోత్సవాలు కూడా తిరుమల ఆలయంలో చేసేవారు కారట. అంకురార్పణ ధ్వజారోహణ కార్యక్రమాలు మాత్రం కొండ మీద ఆలయంలో చేసి మిగతా వాహనోత్సవాలు స్నపన తిరుమంజనాలు ఇత్యాదులు కింద సుఖపురి తిరుచుకనూరు అంటే ఈనాటి తిరుచానూరులో చేసేవారు. స్వామివారి ఉత్సవమూర్తులను ధ్వజారోహణానంతరం ఊరేగింపుగా తిరుచానూరు తెచ్చి అన్ని వైభవాలు కింద చేసేవారట. 9వ రోజు అవభృత స్నానానంతరం మరల స్వామివారిని తిరుమలకు తీసుకువెళ్ళి అక్కడ ధ్వజ అవరోహణం ప్రాయశ్చిత్తంగా పుష్పయాగం చేసేవారట. కానీ పురాణ కాలంలో బ్రహ్మదేవుడి ఇతర దేవతలతో సహా బ్రహ్మోత్సవాలు తిరుమలలోనే చేసేవారిని ప్రతీతి.
ఆలయం చుట్టూ ఉన్న ప్రదేశాన్ని కొంత బాగు చేసే కార్యక్రమం మొదట ద్రుమికుమారుడు అనే భక్తుడు మొదలుపెట్టి ఒక చిన్న వీధిని నిర్మించి చుట్టూ రాళ్ళు, రప్పలు, చెట్లు తొలగించి కొంత ప్రదేశం చదును చేసినట్లు చరిత్ర శాసనాలు చెబుతున్నాయి. శ్రీ రామానుజులు పురాణకాల వైభవం తిరిగి తేవాలన్న ప్రయత్నంతో తిరుమల దివ్య నగరానికి పునాదులు వేశారు. ప్రాకారానికి నాలుగు వైపులా వాహన సేవలకు అనుకూలంగా మాడవీధుల నిర్మాణం, గుడి ముందు సన్నిధి వీధి, దానికి అనుగుణంగా మరో పెద్ద వీధి నిర్మాణం చేసి అర్చక స్వాములకు, ఆచార్య పురుషులకు, ఆలయ అధికారులకు ఆవాస సౌకర్యాలు కలిగించి బ్రహ్మోత్సవ, ఇతర మహోత్సవాలు తిరుమలలోనే జరగడానికి ఏర్పాటు చేశారని రామానుజుల తర్వాత ఒక శతాబ్ది కాలానికి రచించబడిన అనంతాచార్యుల వెంకటాచల ఇతిహాసమాలలో చెప్పబడింది. పాపనాశన, ఆకాశగంగలకు వెళ్లే మార్గంలో స్వామివారి పారువేట మహోత్సవానికి అనుకూలంగా ఉండే వ్యవస్థ కూడా శ్రీ రామానుజులే చేసినట్లు ఈ ఇతిహాసమాల వర్ణిస్తుంది. ఇంకో ఆసక్తికర విషయం, వెంకటవాసి అని పిలువబడే ఇప్పటి కౌతుక బేరం ఆ రోజుల్లో ఉత్సవమూర్తులుగా ఉండేవని, ఆ వెంకటవాసిని తిరుచానూరు ఉత్సవాలకు తీసుకువెళ్లేవారని, ఉత్తరోత్తరాభివృద్ధికి ఆటంకమని భావించిన శ్రీ రామానుజులు కేతకి బేరాన్ని ఉత్సవవరులుగా ఉత్సవవరులను అంటే వెంకటవాసిని కౌతుక బేరంగా మార్చి పునః స్నానాభిషేకాలను ప్రౌఢధారణాది పూర్వకంగా శాస్త్ర ప్రకారం యథావిధిగా చేయించారని వెంకటాచల ఇతిహాసం చెబుతుంది. 900 సంవత్సరాల క్రితం రాసిన ఇతిహాసమాలలో వైఖానసాగమ శాస్త్ర, తంత్రశాస్త్ర పారంగతుడైన బింబాధరుని ఆరాధనకు శ్రీ రామానుజులే నియమించారని, అతనికి తన సన్నిధిలోనే పంచ సంస్కారాలు చేయించి సమాశ్రయణం లభింపచేసిన తర్వాతే అర్చక స్వామిగా ఆరాధన బాధ్యతలు అప్పగించినట్లు చెప్పబడింది. తర్వాతి కాలంలో కూడా ఆయన వంశస్థులే భగవంతుని అర్చనాది సేవలు వంశపారంపర్యంగా చేయాలని కట్టడి కూడా శ్రీ రామానుజులే చేసినట్లు చెప్పబడింది. దీనికి వైఖానసుల నుండి అభ్యంతరాలున్నాయి. ఎందుకంటే రామానుజులకు పూర్వం నుండే ఆలయంలో వైఖానస ఆగమోక్త పూజా విధానం అర్చించే అర్చకులుండేవారు. ఓం నమో వెంకటేశాయ నమః.